ఆదికవి Valmiki Jayanthi శుభాకాంక్షలు. వాల్మీకి జురి వచనముల గంగ, వేదముల వల్లభుడై వెలసిన కవిరంగ. రాముని రామాయణమై రాగముల వర్షి, రాజీవ లోచనుని రేఖించిన ఋషి. ఆదికవి ఆయనే ఆర్యుల ఆదర్శం, లోచనల ఆకాశం ఆణిముత్యాల భాష్యం. మందాకినీ మాధుర్యమై మంత్రముల జల్లు, మృగయులో మునిగా మారి పొందిన పలుకు. తపస్సు తేజస్సుగా తరగని దీపం, తరాల తల్లి అయిన ధర్మదీక్షా శాంతిసుమం. శ్లోకమై శృతులన్నీ శోభించిన శిరోమణి, శ్రీరామగాథను జగతికి చూపిన రమణి. సీతారాముల సౌభాగ్య సుగంధం నింపి, సద్గుణ సాగరమై రచించిన కవిసింహ. పద్య పటుత్వంలో పవనుని సమానుడు, భక్త భవిష్యత్తును దారిచూపిన మార్గదర్శి. జయ జయ వాల్మీకి జ్ఞానజ్యోతి నీకు, జనని భూమిపై జన్మార్థమై వెలుగు. నీ రచన నిలిచెను నిత్యానంద కేతనము, రాముని రామాయణం ప్రపంచానికై దీక్ష. మీ పుల్లా రామాంజనేయులు వాల్మీకి, తెలుగు ఉపాధ్యాయులు, కర్నూలు.